Hi friends, welcome to Pavithraskitchen. Today మనం చేసుకోబోయే రెసిపీ టమోటా చట్నీ అండి. బట్ పికిల్ టేస్ట్లో ఉంటుంది. చాలా సింపుల్గా, ఈజీగా ఎప్పుడైనా ఏదైనా కారంగా తినాలనిపించినప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇందులోకి నేను ఎగ్జాక్ట్గా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి మీ దగ్గర పచ్చి కరివేపాకు ఉంటే పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకొని బాగా వేయించుకోండి. ఆవాలు కరివేపాకు చిటపట్లాడిన తర్వాత నేను ఇక్కడ చిన్న సైజు ఒక ఆనియన్ స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. బాగా వేయించుకోండి. ఆనియన్స్ అనేవి ఏ కర్రీలో అయినా ఆనియన్స్ వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి నేను ఇక్కడ పెద్ద సైజులో 2 టమాటోస్ కట్ చేసి వేసుకున్నాను. మీరు చిన్నవైతే ఒక 4-5 తీసుకోండి, పెద్దవైతే ఒక 2 తీసుకోండి. నేను చేసిన ఎగ్జాక్ట్ టేస్ట్ రావాలంటే ఇలా నేను చెప్పినట్లే చేయండి. ఒకసారి ట్రై చేయండి, ఒకసారి మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. టమాటోస్ బాగా మిక్స్ చేసుకుంటూ ఆయిల్లో అడుగంటకుండా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఎగ్జాక్ట్గా నేను తీసుకున్న టొమాటో క్వాంటిటీకి 7 మినిట్స్లో కుక్ అయిపోయిందండి. నేను ఇక్కడ 7 మినిట్స్ తర్వాత చూపిస్తాను చూడండి. మధ్య మధ్యలో బాగా కలుపుతూ వేయించుకోండి. ఇక్కడ చూడండి, 7 మినిట్స్ తర్వాత చూపిస్తాను, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మీరు కావాలంటే ఇంకా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. మీకు ఒకవేళ ఇంకా కొద్దిగా కుక్ అవ్వాల్సి ఉంది అంటే ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి, అంతే. స్మాషీగా కుక్ అయిపోవాలండి టొమాటో అనేది, పచ్చివాసన లేకుండా. ఇందులోకి నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ అంటే ఇంకా కొద్దిగా తక్కువగానే. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నానండి. బాగా వేయించుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. బాగా మిక్స్ చేస్తూ వేయించుకోండి. వేయించుకుంటేనే ఈ మసాలా అంతా వేగితేనే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. పికిల్ టేస్ట్ ఈ టైంలోనే వస్తుంది పర్ఫెక్ట్గా. మీరు ఎగ్జాక్ట్గా 2 మినిట్స్ 2 మినిట్స్ తర్వాత పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని, జార్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ కర్రీని మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని లెమన్ ఉంటుంది కదండి, ఆ లెమన్లో హాఫ్ కట్ చేస్తే ఎంత సైజు ఉంటుందో అంత నిమ్మపండు కూడా, చింతపండు కూడా యాడ్ చేసుకొని, నిమ్మపండు హాఫ్ కట్ చేస్తే ఎంత సైజు ఉంటుందో అంత చింతపండు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మీరు కావాలంటే ఈ టైంలో కొద్దిగా సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇంతేనండి, రెడ్ చట్నీ, టమాటో చట్నీ, రెడ్ చట్నీ అంటారండి. పికిల్ టేస్ట్లో ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది రోటీలో కానీ వైట్ రైస్లో కానీ ఎప్పుడైనా ఏదైనా కారంగా తినాలంటే ఈ కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to Pavithraskitchen. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ కమెంట్.